Welcome to D Y News.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం మొదటిసారిగా కురువ సామాజిక వర్గం కురువ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం అధినేత నారా చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం కురువ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని మాజీ మార్కెట్ చైర్మన్ దేవేంద్రప్పకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదోని నియోజకవర్గంలో టికెట్ కేటాయించాలని కురువ సామాజిక వర్గం చేస్తున్న డిమాండ్. గతంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లాలో కురువ సామాజిక వర్గానికి ఎంపీ టికెట్ ఇచ్చి న్యాయం చేశారు. అలాగే ఆదోని నియోజకవర్గంలో కురువ సామాజిక వర్గానికి కర్నూలు జిల్లాలో కేవలం ఆదోని ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని నారా చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు కురువ సంఘం తరపు నుంచి కురువ సంఘం నాయకులు, మన కురువ కులస్తులు, మన కురువ సోదరులు అందరూ మన దేవేంద్రప్ప కోసం ఇచ్చేసినందుకు అందరికీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అయ్యా, ఈరోజు దేవేంద్రప్ప కోసం వాళ్ళు ఎందుకు వచ్చినారంటే ముప్పై సంవత్సరాలుగా దేవేంద్రప్ప తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారు. ఇరవై ఒక్క సంవత్సరాలు పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు. అలాగే ఒక్కసారి మార్కెట్ యార్డ్ చైర్మన్గా పనిచేసినారు. రెండు సార్లు మూడు సార్లు పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు. అలాగే మేజర్ పంచాయతీ పెద్ద హరివనం నుంచి సర్పంచ్గా ఎన్నికైనారు, ఎంపీపీగా ఎన్నికైనారు, జెడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోయారు. నిజంగా ఇన్నిసార్లు పార్టీ కోసం పనిచేసి, ఇన్నిసార్లు పార్టీ కోసం కష్టపడి పార్టీకి ఎనలేని సేవలు చేసిన మన దేవేంద్రప్ప గారికి మన కురువ సంఘం తరఫున ఖచ్చితంగా ఆదోని టికెట్ టీడీపీ తరఫు నుంచి ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం. ఎందుకు అడుగుతున్నామంటే ఈరోజు మా
కుప్పంలో కనకదాసు విగ్రహ ప్రతిష్టాపనకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారితో మేము ప్రసంగిస్తే ఆయన ఒకటే చెప్పారు, ఖచ్చితంగా ఈసారి గెలిచే చోట్ల కురువలకి టికెట్లు కేటాయిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారమే ఈరోజు మేము మా కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గం నుంచి సీనియర్ నాయకులను కూడా ఆయన చైర్మన్గా చేశాడు. కేవలం రెండే రోజుల్లో ప్రకటిస్తే మార్కెట్ యార్డ్ చైర్మన్ మీ అందరికీ తెలుసు, దాదాపుగా పదహైదు వేల మంది జనాభాలో ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక వ్యక్తి దేవేంద్ర పన్నా గారని సందర్భంగా.
కాబట్టి మన కర్నూలు జిల్లాలో అనంతపురంలో ఇచ్చిన విధంగా మాకు కూడా సమీకరణాలలో భాగంగానే మీరు టికెట్లు కేటాయించండి. అది కూడా మీరు సమీకరణాలలో భాగంగా కేటాయించిన adoni నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాలుగా ఒకే పార్టీని నమ్ముకున్నటువంటి దేవేంద్రపన్న గారికి, మా బీసీ కుల తరపున కురువైనటువంటి దేవేంద్రపన్న గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా తక్కువలో తక్కువ నలభై వేల మెజార్టీతో గెలిచి అధిష్టానానికి మేము కానుకగా ఇస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కనుక మనం చూసుకున్నట్లయితే వివిధ రంగాల్లో ఉన్నటువంటి మాలాంటి యువతకి ప్రోత్సాహం కల్పించి ప్లాట్ఫామ్ని ఇచ్చి ముందుకు నడిపిస్తున్న వ్యక్తి దేవేంద్రప్ప గారు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్న కుల బాంధవులందరూ కూడా మేము స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ టికెట్ దేవేంద్రప్ప అన్న గారికి adoni నియోజకవర్గం నుంచి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కనుక మీరు చూసుకున్నట్లయితే ఎక్కడైనా సరే, ఏ వ్యాపారస్తులైనా సరే, ఏ రాజకీయ నాయకులైనా సరే, రాజకీయ నాయకులు పోటీలో నిలబడితే కురువలు ఓటేస్తే తిరుగుండదని కురువలతో ముందు ఓటేపిస్తారు. వ్యాపారస్తులైతే కురువలు పోని.